बहुशा टाइम्स की स्वागत नेनुमी आदित्य రాష్ట్ర కార్మిక శాఖ మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంపై ఆలూరు వైఎస్ఆర్ సిపి విరూపాక్షి తీవ్ర విమర్శలు చేశారు ఇక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాడివి కాబట్టి నీకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చారు ఒక బీసీగా ఉండి చంద్రబాబు నాయుడు కాళ్లకు నమస్కారం చేశావు ఇక బీసీల ఆత్మ గౌరవాన్ని చంద్రబాబు నాయుడు కాళ్ల దగ్గర తాకట్టు పెట్టావు ఇక ప్రస్తుతం టీడీపీలో చేరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శలు చేయడం బాధాకరంగా ఉందని పేర్కొన్నారు ఇక రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండి ఆలూరు నియోజకవర్గం అభివృద్ధికి ఏమి చేయలేదు పేర్కొన్నారు ఆలూరి అభివృద్ధిని మరచి అక్రమ మద్యం పేకాట స్థావరాలు నడిపి అక్రమంగా సంపాదించే ఇక జైరాం ఆలూరు నుంచి పోటీ చేసిన గుంతకల్ నుంచి పోటీ చేసిన ఓడిపోవడం కానీ ఇక ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆలూరు ప్రత్యేక దృష్టి ఇచ్చారు ఇక వైఎస్ఆర్సిపి నేతలు కార్యకర్తలు మాజీ మంత్రి గుమ్మునూరు జైరామ్ కానీ ఆయన సోదరులు కానీ బెదిరింపులకు దిగితే వాళ్ళ కాళ్ళు చేతులు ఉండవని హెచ్చరించారు ఎప్పుడెన్ని ఎన్ని ఎన్ని అర్థం రాత్రులు అయినా కానీ ఫోన్ చేస్తే మేము రెడీ ఉంటాము ఎవరి కార్యకర్తలు ఎవరు ఎదబడతండి ఎవరికని మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు మళ్ళా నెక్స్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు మనకి వన్ నాట్ సెవెన్ ఫైవ్ అంటే ఎందుకంటున్నారంటే మనము సంక్షేమ పథకాలు చూస్తుంటే ప్రతి ఊర్లో అఖండ మెజార్టీతో గెలిపించి రెడీగా ఉన్నారు మనకి రెండు వేల ఇరవై నాలుగులో అందుకోసమే చెప్తున్నా కబర్దార్ ఎవరే కానీ మా కార్యకర్తలు జోలుకొస్తే వస్తే మీ అంతా చూస్తామని చెప్తే హెచ్చరిస్తున్నాం మీరు వచ్చిన దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు మాజీ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్నూరు జయరాం గారు నిన్ననే మన టీడీపీ చంద్రబాబు నాయుడు దగ్గర పోయి కాళ్ళకు వంగి వంగి మొక్కుతున్నాడు ఎందుకంటే ఆయన మన ఆలూరు కాన్షియస్లో మన మన ఎస్టీలు అయితేనేమి బీసీలు అయితేనేమి మైనార్టీలు అయితేనేమి ఎస్సీలు అయితేనేమి అందరూ ఆయనకి రెండు వేల తొమ్మిది నుంచి మనోడు బీసీ మన ఆలూర్ కాన్షియస్ బీసీ ఎదగలనే విధంగా ఆయనకి రెండు వేల తొమ్మిదిలోన పిఆర్పి తరఫున పోటీ చేసింటే ఆయన మనోడు వచ్చినాడని అందరూ కలిసి ఆయన సెకండ్ ఫేజ్కి తెచ్చినాడు రాజశేఖర రెడ్డి అంత హావు ఉన్నాయి కానీ అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు ఉండాలనే విధంగా ఓసీలో నుంచి ప్రతి ఒక్క రోజు నీది ఈ రోజు కాంట్రవర్సీ లేదని చెప్పు కేకట్ అయితేనేమి లిక్కర్ అయితేనేమి భూకజ్జాలు అయితేనేమి అయితేనేమి ఈ రోజు లేదు నీది ఈ రోజు లేదు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజు నీది ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయంలోన కమిషన్ తీసుకుంటుంటూ తీసుకుంటూ ప్రతి రోజు టీవీ ఛానల్లో వస్తుంటుంది ఏ రోజు ఈ రోజు లేదను అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో నిన్ను ఏనాడు ఏ ఎందుకంటే బీచ్లే నీకు ఎందుకు ఈ రోజు నీకు ఆ పెద్ద పెద్ద ఎవరు వేసినారంటే వాల్మీకిలో పుట్టడమే నువ్వ నీకు నీ నీకు అదృశ్యము లేదంటే పెద్ద పెద్దలో వాళ్ళ సొంత బంధువులైనా కానీ రెండున్నర సంవత్సరాలే మిరుషు పదవి ఇచ్చినారు ఈరోజు నీకు ఐదు సంవత్సరాలు ఇచ్చినంటే ఎవరి నుంచి ఇచ్చారు నీకు ఒక్క వాల్మీకి అయిన దానికే వాల్మీకులు మా జిల్లాలో పది పన్నెండు లక్షల మంది ఉన్నారు కాబట్టి ఈరోజు బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మన మన కర్నూలు జిల్లాలో అందుకోసమే ఈ రోజు నీకు బీసీలు ఏమనకూడదు బీసీలు అంటే ఏమన్నంటే మళ్ళీ అందరూ చని పేరు కానీ విధంగా నీకు ఐదు సంవత్సరాలు ఇస్తే ఈరోజు ఆయన్ని పోటా పెట్టుకొని దన్ను ఆయన పోటా పెట్టుకుని దన్ను రోజు ఈరోజు ఈరోజు ఆయన్ని విమర్శించే సాయాడు నీకు ఎవరి నుంచి సంపాదించు వేలు కోట్లు నీ నారాయణ అన్నాడు నా మా నాయనతో రెండు వేల కోట్లు ఉన్నాయని రెండు వేల కోట్లు ఎవరి నుంచి సంపాదిస్తున్నారు ఎక్కడి నుంచి సంపాదిస్తాను మీ నారాయణ మీ నారాయణ ఎంత చే మీ నారాయణ చే చేయకునే దందాలు లేవు భూ కబ్జాలు లేవు ఏదన్నా కానీ ఫోన్ అంటే ఏ సర్వే రిపోర్ట్లో తీసుకున్నా ఏ దాంట్లో చూసుకున్నా ఇప్పుడు నాకు ప్రజలు గ్రామాలే పోతుంటున్నారు వాళ్ళు ఎక్కడ జయరామ్ గారు రమ్మని అన్నట్టున్నారు అంత అవినీతి పరిపాలన చేసిన వాళ్ళు అవినీతి పరిపాలన చేసి ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా తిట్టవైనవా రెడ్లు రెట్లు రెట్లు అంటావు రెట్లు ఇపోతే కొత్తగా వచ్చినరా రెట్లు వాళ్ళు కన్సెస్ ఉన్నా రెట్లు బీసీలకు వెళ్ళేదంటావు రెడ్లు గెలేదంటావు ఎమునూ ఏమునూరు ఏది నుంచి రెడ్డు నుంచి బీసీకి వెళ్ళేదా అల్ల రామకృష్ణ రెడ్డి సొంత బంధువు అయినా వాడిని తీసేసలేదా ఎవరి ఆయన చెప్ ప్రతి ఒక్కసారి మీకు మీటింగ్ పెట్టి రెండు సంవత్సరాలు అన్ని జిల్లానే కాదు పక్క జిల్లాలో కానీ తెలుసువా నీ అవి అవినీతి పరిపాలన ఎంతో నీ దందాలు ఎంతో పోలీసులు కొట్టిన ఘనత మీద పేకాట ఆడేకి వస్తే పేకాట ఆడిని కొట్టి పోలీసులు నీ తమ్ముడు అందరికి తెలిదా జనాలకు తెలిదా అయినా జగన్మోహన్ రెడ్డికి ఏనాడు కానీ ఏమీ ఏమి విమర్శించలేదు అయినా అంత పెద్ద మనతో మళ్ళీ నీకు ఎంపీ టికెట్ ఇచ్చినారు ఎమ్మెల్యే టికెట్ నువ్వు ఓడిపోతామని తెలిసి నీకు ఎంపీకి ఎంపీకి పోమని చెప్తే నాకు ఎంపీ వద్దు నాకు ఎంపీ వద్ద పోయి ఇప్పుడు పోయి ఆయన చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద పట్టినాడు చంద్రబాబు నాయుడు నీకు టికెట్ ఇస్తాను అవి టికెట్ ఇస్తే నేను టికెట్ టికేస్తే ఖచ్చితంగా ఏ నువ్వు ఎక్కడ పోటీ చేసినా జనాలు ఖచ్చితంగా పోటీ అది గంటా పదం చెప్తున్నాం సార్ ఈరోజు ఎంత వచ్చినా మన అందరి కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు సెలవు ఈ గ్రామానికి పోతున్నాను ప్రతి ఒక్క అకాచల్యంలో వాళ్ళ మనసు అసలు ఎంత బాధపడుతున్నా అంటే నాకు తెలుసు ఒక రోడ్డు లేదు ఒక నీళ్ళు లేవు ఏ ఊరిపోయినా రోడ్లు దుమ్మెక్కపోయినాయి గుంతులు గుంతలు పడిపోయినాయి నువ్వు కార్యపక్ష శాఖ మంత్రి ఎందుకంటే క్యాబినెట్ మినిస్టర్ క్యాబినెట్ కేబినెట్ అంటే ఏంది ప్రభుత్వమే నువ్వా అట్లా అలాంటిది నీ చేత అవుతుంది అది పక్కన మన ఉక రాజేంద్ర ఉన్నాడు ఆయన ఎంత ఎంత అభివృద్ధి చేసినాడో చూసుకో నువ్వు మంత్రి ఆయన మంత్రి నువ్వేందుకు నీకు నీకు కెపాసిటీ అందుకే నీకు అవన్నీ సమ డెవలప్ లేదు నీకు నీకు డెవలప్ లేదు డబ్బులు ఎవరు ఇస్తారు ఎవరు దోసుకుందాము తమ్ముల్ని పెట్టి తమ్ముని ఒక తమ్ముని అక్కడో తమ్ముని మండలో తమ్మిని ఆలూరులో తమ్ముని పెట్టి నువ్వు అంత దోచుకునేకే చేసి సరిపోయింది కానీ ఏనాడైనా ప్రజల సమస్యలు తెలుసుకున్నావు నువ్వా నువ్వు రోజు నువ్వు నువ్వు పోయాడు కాళ్ళకు ముప్తావు నువ్వా బీ చంద్రబాబు నాయుడు ఏనాడు బీసీలకి పెద్ద పెట్టేసినాడు జయహో అని పెట్టినాడు ఆయన రోజు నిన్న ఏ ఏ బీసీకి న్యాయం ఆయన ఇప్పుడు కానీ ఇప్పుడు టికెట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓసీలకి ఎక్కువ వాళ్ళ కులానికి ఎక్కువ ఇచ్చుకున్నారు కానీ టికెట్లు మన బీసీలకి ఇచ్చినాడు ఆయన ఏ రోజు ఇచ్చినా బీసీలకి నువ్వే పోతే ఈ రోజు పోయి జగన్మోహన్ రెడ్డి కానీ శిలాపాలకం అంటే ఏం శిలాపాలకం నీకు చెప్పే కదా వస్తా శిలాపాలక మనకి నువ్వు నిలబడివు జీవోత్సవంలో నువ్వు ఉండాలి నీ తమకు పట్టం కట్టి నువ్వు ఆ జీవోత్సవంలో నువ్వు కూడా కూర్చున్నావు ఈ రోజు కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూర్చోపెట్టి ఒక ఎమ్మెల్యేకి వాల్మీకులకి ఒకరికి ఎమ్మెల్యేకి ఇస్తున్నాను ఒకరికి ఎంపీ ఇస్తున్నాను మీరు కర్నూలు జిల్లా అంతా తిరిగి మీరు వాల్మీకులంత కలిసి బీసీలంతా కలిసి ఇద్దరు కలిసి గెలుచుకున్న తాగు రావాలని ఆ విధంగా ఆయన కూర్చోపెట్టుకొని చెప్తే ఈ రోజు నువ్వు మీ తమ్ముడు మాటని మీ తమ్ముల మాట ఎంపీ అయితే దోచుకునే ఉండదా ఎమ్మెల్యే వస్తుంది అని దోచుకునేది బాగా తెలుసు కదా వాళ్ళకి లోటు పడిపోయినారు కాబట్టి మాకు ఎమ్మెల్యే ఉండాలి వద్దు అని వాళ్ళు ఎవరో తప్పుడు మాట తప్పుడు మాటలు తప్పుడు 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 నిర్ణయం తీసుకొని ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు ఏదన్నా కానీ మీరు సరి చేసుకోండి సరి చేసుకోండి అని చెప్తూనే ఉన్నాడు అయినా నువ్వు సరి చేసుకోలే నీకు అంకాన్ని పెరిగిపోయా నాకే ఐదేళ్ళు మినిషిచ్చినాడు ఎవడైతేనేమి ఫస్ట్ సంపాదన డబ్బులు దోసుకోవాలా డబ్బులు దోసుకోలే నువ్వు డబ్బులకే ప్రయాణించావు కానీ అభివృద్ధికి కానీ ఏడే కానీ ఏ ప్రజల సమస్యలు కానీ ఏ కార్యకర్త సమస్య కానీ ఏ నాయకుల సమస్య కానీ తెలుసుకున్నావు ఏనాడన్నా సర్పంచ్ కావాలంటే డబ్బులు వేయాల జెడ్పీడీసీ కావాలన్నా డబ్బులు వేయాల ఎంపీడీసీ కావాలన్నా డబ్బులేనా ఏదో చిన్న పని పనికి పోయినా కానీ నీ తమ్ముడు నారాయణ స్వామి ఒక్క ఫోన్ కాల్కి రెండు వేలు అడిగేవాడు మీ నారాయణ స్వామి నీకు తెలిసిందో తెల్దు అంత అవినీతి పరిపాలన చేసినప్పుడు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చాలా సుభిక్షింగా ఉంది ప్రతి గ్రామం లేకపోతే ప్రతి ఒక్క అక్కాచలంలో మా జగన్కే మేము జగన్ నాకు నీకు కాదు మా జగన్మోహన్ రెడ్డి కేసేది ఈరోజు చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళకి ఒకటేది రోడ్లు రోడ్లు లేవు నీళ్ళు నీళ్ళు సాధన సమస్య లేదనే విధంగా అది తప్పు చెప్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డిని ఏడే కానీ ఒక్క పొల్లంతా మాట్లాడడం లేదు ప్రతి గ్రామం లేకపోయినా వాళ్ళు బ్రహ్మరాజు మాడుతున్నారు మా జగన్ అనే గెలిపించుకుంటామంటున్నారు ఈ రోజు నువ్వు నువ్వు ఆ పోయి ఈ జిల్లా కాదని గుంటగల్లోన అటపూరి జిల్లాలో పోటీ చేయి నువ్వు ఏడన్నా పోటీ చేయి ఇన్ని వద్దనే లేదు ఏ పార్టీ కనుభో నువ్వు వద్దనే లేదు నువ్వు ఇంత అవినీతి పరిపాలన చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి దానికే మాకు చాలా బాధ అయింది అందుకోసమే ఈరోజు మేము మీడియా మీడియాకి ప్రెస్ మీట్ పెట్టినాము ఇంకా ఏ ఏదైనా కానీ ఇంకొకసారి మా జగన్మోహన్ రెడ్డి అన్నావంటే నువ్వు వాళ్ళు ఇక్కడ మన ఆంధ్ర తిరగకుండా చేసి కొట్టి తరిమి కొడతారని చెప్తున్నాను ఏంటంటే ఏ ఏ కాన్షియస్కి బైనాన్ని తరిమి తరిమి కొట్టి ఖచ్చితంగా డిపాజిట్ లేకుండా ఓడిస్తారని ఓడించాక రెడీగా ఉన్నారు నువ్వు ఎక్కడైనా పోటీ చేయి నువ్వు ఆలూరులోనే చేయి మన గుంట చేయి అని చేయి ఎక్కడ కానీ నిన్ను ఓడించేకి రెడీగా ఉన్నారు నువ్వు మాత్రము ఎక్కడ పోయినా కానీ నీకు ఓటు తప్పదనే చెప్తున్నాం ఎందుకు ఇచ్చిన ఆ రోజు లేదు బీసీలకే పెద్ద వేయాలనే విధంగా మన మన జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఈయనకి పిలిచి ఏడో టీడీపీలో ఉన్న ఆయన పిలిచి జరామ్ గారు నీకు ఆలూరు టికెట్ ఇస్తా అనే విధంగా ఆ రోజు ఇచ్చినాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికే రెండు వేల పద్నాలుగులోన నిన్నే మనం అంతా కలిసి అంత వాల్మీకులకి ఇచ్చింటే మన బీసీలు అంతా కలిసి మాకు బీసీలు ఉండాలనే విధంగా ఆ పక్క బీసీకి ఇచ్చిన వాల్మీకులు ఉండాలా మంచి నాయకుడు జయరామ్ గారు అనే విధంగా నిన్ను గెలిపించినారు రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ఏమీ నాకు ఏం జరుగుతుందనే విధంగా ఒక్క పని చేసి పెట్టారు మన రెండు వేల పంతొమ్మిదేనా అదే జయరాం గారికి మన మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు పంతొమ్మిదిలో ఇస్తే ఏమో మన జయరాం గారు వైఎస్సారి ఏం చేయలేదు ఏం చంద్రబాబు నాయుడు ఏం ఫండ్స్ ఇలేదు అనే విధంగా అందరూ మూకుమ్మడిగా ఒక్కటై అఖండ మెజార్టీతో గెలిపించిన దానికి మన జగనన్న కార్మిక శాఖ మంత్రిగా ఐదు సంవత్సరాలు ఇచ్చిన నీకు ఐదు సంవత్సరాలు మంత్రిగా కార్మిక శాఖ మంత్రిగా ఇచ్చినారు ఎందుకంటే బీసీలో వేసిన వ్యక్తి ఎవరంటే మన జగనన్న ఈరోజు పోయి నువ్వా మన బీసీలు అందరు పోయి కాళ్ళకు అందరు తరపున అందరు కాళ్ళకు పట్టుకునే తప్పు చేసినావు నువ్వా ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈయన ఈరోజు ఆయన కాదన వెన్నుపోటు దారుడైనా ఎందుకంటే చూస్తున్నావు వాళ్ళ మామ నుంచి ఎన్నుపోటు పడుచుకుంటూ వచ్చిన వ్యక్తి అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తిని నువ్వు వేరే ఈరోజు పోయి మన బీసీలంతా బీసీలంతా కలిసి వాళ్ళంతా చాలా సిగ్గుపడేలా నువ్వు ఈరోజు పోయి ఆయన కాలకు మొక్కినవు ఎందుకంటే నీకు ఇచ్చినవి చంద్రబాబు నాయుడు కాదు శాఖ కార్మిక శాఖ మంత్రి మన జగన్ అన్ను ఇచ్చినది నీకు అంత అంత మాత్రాన పోయి ఆయనకి పోయి ఈరోజు నువ్వు కాలకమొక్కతే ఎవరన్నా నిన్ను క్షమిస్తారా ఇంకా నువ్వు ఎంత దుర్మార్గంగా పరిపాలన చేసినావో నీకు రెండు వేల పద్ద ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నువ్వు అవినీతికి పాల్పడినావు ఎందుకంటే మేము చూసాం స్వయాన మేము చూసాం ప్రతి ఒక్కరి సమస్య వచ్చినా కానీ అమ్మాయి ఇది మంచి పద్ధతి కాదు అంటే ఆయన వాళ్ళ తమ్ములకే పట్టం కట్టి ఏ రోజు నేను ప్రజల సమస్యలు తెలుసుకున్నావా నువ్వు ప్రజల సమస్యలు ప్రజల దగ్గర అంచుపోతే లేదు మా తమ్ముడు ఉన్నాడు పని మీ తమ్మునికి పట్టుకుని నడిపి మీ నీ తమ్ముల్ని మీ కుటుంబంనే కానీ మీరు బాధపరుచుకున్నారు కానీ ఏనాడైనా ఏ వాల్మీకినైనా కానీ ఏ ఎస్సీనైనా కానీ ఏ మైనార్టీలైనా కానీ ఏ ఎస్టీలైనా కానీ ఏ ఓసీలైనా కానీ ఒక్కరికన్నా నువ్వు పలానిట్లా పని చేసి పెట్టాననే విధంగా చెప్పు ఉంటే నీ గుడ్డల మీద ధైర్యం నీ ఉంటే ధైర్యం ఉంటే గుండె మీద చేసుకొని చెప్పు i <coughs>